నమస్కారం అండి జీతో అని జీ జైన్ ఇంటర్నేషనల్ ట్రేడింగ్ ఆర్గనైజేషన్ అది అందరూ జైన్స్ ఒకే ప్లాట్ఫామ్కి తీసుకురావడానికి ఒక ఇది ప్లాట్ఫామ్ ఉంది దాంట్లో ఇప్పుడు మేము జోనల్ లెవెల్లో బాక్స్ క్రికెట్ ఆర్గనైజ్ చేసాం దాంట్లో ఇప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్ విజయవాడ విజయనగరం థిమ్స్ అందరూ లేడీస్ టోర్నమెంట్ అవుతుంది బాక్స్ క్రికెట్ది దాంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని మ్యాచ్లు అయిపోయింది ఇప్పుడు ఫైనల్స్ బాకీ ఉన్నాయి కానీ చాలా బాగా ఆడుతున్నారు మన ఉమెన్ ఎంపవర్మెంట్కి ఎంత ఇదిగా ఉండాలని మా జీతో వాళ్ళు కొద్దిగా ఇది చేస్తున్నారు ఇన్స్పైర్ చేస్తున్నారు అందరికీ ఇలాగ టోర్నమెంట్స్ కండక్ట్ చేయండి ఇది చేయండి అని ఇంకా దానిపాటు మాది బిజినెస్ లైన్ లైన్లో ఉన్నది అందరూ హోమ్ ఎంటర్ప్రినర్స్ ఎవరు ఉన్నారు అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చేసి ఉన్నాము మేము థ్యాంక్ యూ అండి వైజాగ్ టీమ్ పేర్స్ చెప్పాలా వీ హైవ్ టీమ్స్ అండి లాస్ట్ ఫైవ్ టు వైజాగ్ సెమీ ఫైనల్స్ కి వచ్చింది వైజాగ్ తో పాటు హైదరాబాద్ ఉంది ఫైనల్ ఫైనల్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థ్యాంక్ జీతో ఫార్ గివింగ్ సచ్ నైస్ అపర్చునిటీస్ అండ్ సో ద టాలెంట్స్ అండ్ ద సెకండ్ ఇట్స్ ఇట్స్ మై ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇన్ ద బాక్స్ క్రికెట్ అండ్ ఐ లవ్డ్ ఇట్ సో మచ్ అండ్ ఎంజాయ్ సో మచ్

దీంట్లో ఆడోళ్ళకి ఒక టోర్నమెంటు మొగోళ్ళకి కూడా ఒక టోర్నమెంట్ అవుతుందండి బెస్ట్ ఈ టీమ్స్ అన్నీ మాకు హైదరాబాద్ చెన్నై విజయవాడ గుంటూరు నుంచి కూడా వచ్చిన్నాయి ఇప్పటికి ఆడోళ్ళ టీం ఆడింది ఫైనల్స్ ఇప్పుడు దీని తర్వాత అవుతుపోతుంది దీని తర్వాత అండ్ మొగోలు కూడా ఇవాళ నుంచి రేపు రాత్రి వరకు మ్యాచ్లు ఉంటాయండి ఏటీ ఇది ఈ జోన్లో ఫస్ట్ టైం జరుగుతుంది ఈ మ్యాచెస్ మా ప్రెసిడెంట్ గౌతమ్ గారు ట్రైజర్ హిమాన్షు గారు ఇవన్నీ కండక్షన్లో చేసేవండి అండ్ మా మేజర్ స్పాన్సరర్స్ సియరామ్స్ వాళ్ళు మాకు స్పాన్సర్ చేస్తున్నారు అండి అండ్ వన్ ఆఫ్ అవర్ బిగ్గెస్ట్ పార్ట్నర్స్ నేచర్ వ్యాలీ నేచర్ వ్యాలీ అండి ఆయన మా వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ పార్ట్నర్స్ అండి వీళ్ళందరూ సపోర్ట్తో మేము ఈ టోర్నమెంట్ అంత ఘనంగా చేయగలుగుతున్నాం బిజినెస్ యొక్క ఆర్గనైజేషన్ అండి అయితే ప్రతి స్టేట్ అంటే తమిళనాడు తెలంగాణ ఆంధ్ర ఈ మూడు స్టేట్స్లో కలిసిమెలిసి ఎలా మనం కోఆర్డినేషన్ బాండింగ్ పెంచేసి హౌ బి క్యాన్ గ్రో ఫర్దర్ దానికోసం వాటన్నిటి కోసం ఈ మ్యాచెస్ కండక్ట్ చేస్తాం స్పోర్ట్స్ ద్వారా వ్యాపారం పెంచడం కూడా ఒక సహంత అండి ఇది థ్యాంక్ యూ Jain from Hyderabad Hurricanes, leading the team as the captain. We are here at Vishakapatnam for JLPL, the Jito Ladies Premier League. It is a great opportunity for all the ladies to showcase their talent here, and we thank Jito for organizing such an amazing tournament. The hospitality of the Vishakhapatnam chapter has been great. We all have been enjoying since morning, and we have had great matches. We have seen great. Uh, uh, people playing, and we as a team have won two matches, and we can't wait to win the finals. We can do it. <laughs>